Welcome to old village moral stories. ఇవాళ మనం తెలుసుకోబోతున్న కథ కోడలు మనసు గెలిచిన పాతకాలపు వంటలు. అనగనగా ఎంతో ఒక అందమైన పల్లెటూరులో శాంతమ్మ అనే ఒక ఆమె జీవిస్తూ ఉంటుంది. ఆమె కొడుకు పట్నంలో ఉద్యోగం చేస్తూ అక్కడే ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకుంటాడు. అలా ఉండగా కొడుకు కోడలు ఇద్దరు పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటారు. కానీ కోడలికి సిటీలో పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ రైస్లు, చికెన్ బిర్యానీలు తినడం అలవాటైపోయి, ఏసీలో కూర్చునే అలవాటైపోయి ఊరిలో ఉండటం అంత నచ్చేది కాదు. అలాగే ఆమెకు అక్కడ వంటలు, అక్కడ చేస్తున్న ఎంతో ఆరోగ్యకరమైన పదార్థాలు నచ్చేది కాదు.
అరెరే! శ్రావ్య, రామ్మా. ఇప్పుడేనా రావడం? ఎలా జరిగింది ప్రయాణమంతా? నువ్వు ఇలా వస్తావని అస్సలు అనుకోలేదమ్మా. అబ్బాయి రాలేదా?
బాగానే ఉన్నాం అత్తయ్య. ఆయనకి ఆఫీస్లో వర్క్ ఉంది, నాకు మాత్రమే సెలవులు ఇచ్చారు. అందుకని నేను మాత్రమే వచ్చాను. ఆయన డ్యూటీకి వెళ్తున్నారు.
అవునా తల్లి, లోపలికి రా అమ్మా, మంచి నీళ్ళు తాగు
అంటూ పరామర్శలు అయిన తర్వాత,
అమ్మ శ్రావ్య, ఇవాళ ఏం తింటావు?
అబ్బబ్బా, ఉండండి అత్తయ్య మీరు. కనీసం ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు, ఎలా తింటారు?
అదేంటి తల్లి, ఎంతో ప్రశాంతమైన గాలి వస్తుంటే ఫ్యాను గాలి ఎందుకమ్మా?
ఏంటి ప్రశాంతమైన గాలా? అయినా ఫ్యాన్ గాలి లేకుండా ఎలా ఉంటారు అంటూ శ్రావ్య నసుక్కుంటుంది.
నువ్వు అలా కూర్చో తల్లి, నేను నీకు మంచి వంట చేసి తీసుకువస్తాను.
లేదత్తయ్య, నేను ఇక్కడ ఆర్డర్ పెట్టుకుంటాను. నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటాను.
ఆర్డరా అంటే ఏమిటి తల్లి?
అంటే మనం ఏదైనా ఫుడ్ కావాలనుకుని ఫోన్లో నొక్కితే వాళ్ళే వచ్చి ఇంటికొచ్చి ఇచ్చి వెళ్తారత్తయ్య.
అది అంతా ఎందుకు తల్లి, నేను చేసి పెడతాను కదమ్మా.
సరేలేండి అత్తయ్య, ఏదో ఒకటి చేయండి. ఏం చేస్తాం, ఇక్కడ పిగ్గీ ఒమాటో లాంటివి లేవు కదా, ఏం చేస్తాం.
సరే, నీకోసం దోసకాయ పచ్చడి చేసి పెట్టనా తల్లి?
దోసకాయ పచ్చడా? అదేంటి అసలు పచ్చళ్ళంతా ఎలా తింటారత్తయ్య? కడుపు మండిపోతుంది, చాలా కారంగా ఉంటుంది. ఈ పచ్చళ్ళంతా తినడం నా వల్ల కాదు. కావాలంటే నేను తినకుండా ఇలాగే ఉంటాను.
అదేంటి తల్లి, కొంచెం ఏమన్నా తినమ్మా. అలా తినకపోతే ఆకలికి ఉండలేవు తల్లి.
మీకు కావాలంటే మీరు వెళ్ళి తిని పడుకోండి. నన్ను కాసేపు ఇలా ప్రశాంతంగా వదిలేయండి.
అలాగే అమ్మా, కోప్పడకు, విశ్రాంతి తీసుకో
అంటుంది శాంతమ్మ. అలా ఉండగా కొద్దిసేపటికి శ్రావ్యకి ఆకలి మొదలవుతుంది. కడుపులో ఎలికలు పరిగెట్టడంతో
మెల్లిగా వచ్చి ఏమైనా ఉందేమో తినడానికి అని వెతుక్కుంటూ ఉంటుంది. అది చూసిన శాంతమ్మ, అమ్మా శ్రావ్య లేచావా? ఏం కావాలి తల్లి? నీకు భోజనం పెట్టనా?
సరే, ఏదో ఒకటి పెట్టండి, బాగా ఆకలిగా ఉంది.
సరే అమ్మా, అలా కూర్చో, నేను వెళ్ళి నీకు దోసకాయ పచ్చడితో వేడి వేడి అన్నం వేసుకొస్తా
అంటూ శాంతమ్మ వెళ్ళి అన్నం వేసుకుని దోసకాయ పచ్చడితో శ్రావ్యకి గోరుముద్దలు తినిపిస్తుంది. అది చూసిన శ్రావ్యకి కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. అత్తయ్య, దోసకాయ పచ్చడి బాగుందనుకున్నాను, నిజంగా చాలా బాగుంది అత్తయ్య. అలా ఉండగా శ్రావ్యకు పాతకాలపు వంటల విలువ తెలుసుకొస్తూ ఉంటుంది. మెల్లిమెల్లిగా అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. ఆ మరుసటి రోజు, అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు?
నేను వెళ్ళి కట్టెలు తీసుకువచ్చి కట్టెల పొయ్యి మీద నీకు పొంగలి చేసి పెడతాను తల్లి. అలాగే రాగి సంగటి, నీకోసం కోడి కూర కూడా చేస్తాను తల్లి. ఎంతో రుచిగా ఉంటుందమ్మా.
రాగి సంగటి, అది కూడా కట్టెల పొయ్యి మీదనా? బాగుంటుందా అత్తయ్య? నేనైతే ఎప్పుడు తినలేదు మా పట్నంలో. ఎప్పుడు పిజ్జా, బర్గర్, చికెన్ బిర్యానీ ఇవి మాత్రమే తింటూ ఉండిపోయేదాన్ని. సరే అత్తయ్య, నేను కూడా మీకు సహాయం చేయనా? అంటుంది శ్రావ్య.
నువ్వు అలా కూర్చో తల్లి, నేను వెళ్ళి కట్టెలు తీసుకుని వస్తాను
అంటూ శాంతమ్మ అడవిలోకి వెళ్ళి కట్టెలు తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద వంట చేయడం మొదలు పెడుతుంది. అబ్బా అత్తయ్య, ఇంత పొగగా ఉంది అత్తయ్య, ఎలా వంట చేస్తున్నారు మీరు? అంటూ శ్రావ్య అనుకుంటుంది.
కట్టెల పొయ్యి మీద చేసుకుని తినడం ఎంతో ఆరోగ్యం తల్లి. ఇలా గ్యాస్ పొయ్యి మీద వండుకొని తినడం అంత మంచిది కాదమ్మా. అందుకే పాతకాలపు వంటలు, పాతకాలపు మనుషులు ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా అన్ని రోగాల బారిన పడకుండా బలంగా నిలబడతారు తల్లి.
అవునత్తయ్య, నేను కూడా చూశాను. పాతకాలంలో ఉండేవారు షుగరు, బీపీ ఇలా ఏమీ లేకుండా ఎంతో ఆరోగ్యంగా చాలా ఏళ్ళ వరకు బ్రతికుంటారు. కానీ మా కాలంలో చూడండి, ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలీదు. చిన్న పిల్లల దగ్గర నుంచి ఏ వయసు తేడా లేకుండా అనారోగ్యంతో మరణిస్తూ ఉన్నారు. నాకు తెలిసి దానికి కారణం మా కాలపు తిండేమో.
అవునమ్మా. అందుకే తల్లి, ఆరోగ్యకరమైన వంటలు చాలా మంచిది జీవితానికి.
అంటూ శాంతమ్మ వంట చేసి పెడుతుంది. వంట అయిన తర్వాత, ఇంత బాగున్నాయి అత్తయ్య వంటలు. అసలు స్మెల్ చూస్తేనే చాలా నచ్చుతుంది. తినేయాలనిపించేస్తుంది అత్తయ్య, నాకు ఒక ముద్ద పెట్టరా? అంటూ శ్రావ్య తన అత్త దగ్గర గోరుముద్దలు తింటుంది. అలా తిన్న శ్రావ్యకు, అత్తయ్య నేను పట్నంలో ఉండి ఉండి పల్లెటూరికి రావడం ఇదే నా మొదటిసారి. కానీ ఇక్కడ ఎలా ఉంటుందో, నేను ఉండగలనా లేదా, అసలు ఈ వంటలు తినగలుగుతానా లేదా అనుకుని ఎంతగానో బాధపడ్డాను అత్తయ్య. అదే కాకుండా అసలు నాకు ఉన్న చెడు అభిప్రాయం అంతా ఇప్పుడు తొలగిపోయింది. పల్లెటూరులో ఉండటం, ఇలా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని తినడం నాకు చాలా బాగా నచ్చింది అత్తయ్య. నేను కూడా మీ అబ్బాయిని తీసుకుని ఇక్కడికే వచ్చేయాలనుకుంటున్నాను అత్తయ్య.
అలా అంటే ఎలా తల్లి? వాడిని రమ్మంటే వాడు రాడు. నువ్వే ఎలాగోలా ఆరోగ్యకరమైన వంటలు చేస్తూ ఆరోగ్యకరమైన జీవితం జీవిస్తూ ఉండండి అమ్మ.
అంటూ శాంతమ్మ చెప్తుంది. అలా సెలవుల మొత్తం శ్రావ్యకి అత్తగారితో ఉండడం ఎంతగానో నచ్చింది. మళ్ళీ తిరిగి పట్టణానికి వెళ్ళి యథావిధిగా జీవనం సాగిస్తుంది.